Hi friends, welcome to my channel Murrah Buffalo Andhra Pradesh. Friends, ఈరోజు Haryana గేదెలకి మామూలుగా మేము ఏ గడ్డి వాడతాం, ఏ గడ్డి వాడితే మంచి పాలు వస్తాయి అని తెలుసుకుందాం. అంటే ఇది గడ్డి మీదే చాలా ఇంపార్టెన్స్ అన్నమాట. ఇది వచ్చేసి మనకు పల్లి పల్లి అంటారు, వేరుశనగ గడ్డి కూడా అంటారు. మనకి ఇక్కడ లోకల్లో కూడా ఇది చాలా తక్కువగా దొరుకుతుంది, మనం తీసుకోవచ్చు. ఇది ఇది వాడడం వల్ల మాకు చాలా డిఫరెన్స్ వచ్చింది ఫ్రెండ్స్. అంటే లీటర్ లీటర్న్నర దాకా డిఫరెన్స్ వచ్చింది. ఇది ఎలా కొన్నామంటే, మేము ఇక్కడ వేరుశనగ పొలాలు వేస్తారు కదా, మీరు చూడొచ్చు, అది చాలా ఉండేది అంతకుముందు. ఇప్పుడు వాడడం వల్ల చాలా వాడాము మేము గేదెలకి. ఇది వచ్చేసి మాకు ట్రక్కు వెయ్యి రూపాయలు పడ్డది ఫ్రెండ్స్. ఇది మనకు మామూలుగా మన పొలాల్లో కూడా దొరుకుతుంది. ఇది ఎండాకాలం అంత ఒక పూట వేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది కొంచెం వేడి చేస్తుంది ఎండాకాలం. మిగతా చలికాలం వర్షాకాలం రెండు రెండు పూటలు వేయచ్చు Haryana గేదెలకి. ఎండాకాలం కొంచెం ఒక పూట వేస్తే సరిపోతుంది. నెక్స్ట్ గోధుమ గడ్డి కూడా ప్లాన్ చేస్తున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే అది మహారాష్ట్రలో దొరికిద్ది మనకి ఇక్కడ దగ్గర. అవి అది తింటే ఇంకా ఎక్కువ milk ఇస్తాయి. చూడొచ్చు, దీంట్లో పల్లీలు ఉంటాయి, గడ్డి చూడొచ్చు, మొత్తం ఆకులు, చాలా బలం కూడా ఫ్రెండ్స్. ఇది ఆకులు, ఆ కర్రలు, దీంట్లో పల్లీలు కూడా ఉండడం వల్ల వాటికి ఆయిల్ కూడా దొరుకుతుంది బఫెలోకి. అంటే మనం ఆయిల్ కూడా చా మామూలుగా అయితే ఇవ్వాలి Haryana వాటికి. వీటిలో ఒక టెన్ పర్సెంట్ దాకా దొరుకుతుంది. నెక్స్ట్ అది చూడొచ్చు, మీరు కూడా ప్లాన్ చేయండి ఫ్రెండ్స్, ఎవరికైనా దొరికితే ఇది వాడచ్చు ఫ్రెండ్స్ Haryana వాటికి.